కొమరం భీమ్ అసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండల కేంద్రంలోని R&B guest house లో గురువారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అరెకుల సంఘం ఆధ్వర్యంలో పాల్గొని ఎమ్మెల్యేలు కిషోర్ మాట్లాడుతూ, నేను VSS పథకంలో పనిచేసిన అనుభవం వలన సంరక్షణ కొరకు గ్రామస్తులకు చైతన్యపరిచి అడవి సంరక్షణ, వన్యప్రాణుల సంరక్షణకు నా వంతు కృషి చేశాను అన్నారు.
నా సెల్ ఇయ్యాలనా? నా సెల్ ఇయ్యాలనా? మా సెల్.
ఇక్కడ అందరు వస్తున్నారు.
तू ये ना बाजू लेना बोला.
ఇక మీరు మాట్లాడండి, వీడియో తీస్తాను.